Telugu రాష్ట్రాల్లో ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది దువ్వాడ కుటుంబ కథా చిత్రం. థ్రిల్లర్ సినిమాల్ని మించిపోయే విధంగా ట్విస్టుల మీద ట్విస్టులు, సీరియల్స్ కి ఏమాత్రం తీసిపోని ఎమోషన్స్ తో మోస్ట్ బర్నింగ్ టాపిక్ గా తయారైంది. అయితే ఈ మొత్తం ఎపిసోడ్ లో ముగ్గురు ఏమాత్రం తగ్గేదేలా అంటున్నారు. అంతేకాదు, ముగ్గురు ఎవరి బాధలు వాళ్ళు చెప్పుకుంటూ ఎమా ఎమోషనల్ అవుతున్నారు.
టెక్కలిలో దువ్వాడ ఫ్యామిలీ రచ్చ పీక్స్కి చేరింది. దువ్వాడ శ్రీను, దువ్వాడ వాణి మధ్యలోకి దివ్వెల మాధురి రావడంతో గత మూడు నాలుగు రోజుల నుంచి సవాళ్లు ప్రతి సవాళ్లు, మధ్య మధ్యలో ట్విస్టులతో వెరీ హాట్ టాపిక్గా మారింది ఇష్యూ. ఇన్ని రోజుల ఈ ఎపిసోడ్లో ముగ్గురు ఫుల్ ఫైర్ మీదున్నారు. ఒకరిపై మరొకరు పవర్ఫుల్ డైలాగులతో విరుచుకుపడుతూనే అక్కడక్కడ ఎమోషనల్ టచ్ ఇస్తున్నారు. తనకే ఎందుకిన్ని బాధలు అంటూ ముగ్గురు ఫుల్లుగా ఫీలవుతున్నారు. ఎవరి కష్టాలు వాళ్ళు చెప్పుకుంటూ యమ బాధపడుతున్నారు.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
వామ్మో, ఆమె అసలు భార్యే కాదంటూ దువ్వాడ వాణిపై రెచ్చిపోయారు దువ్వాడ శ్రీను. మామూలు టార్చర్ చూపించలేదండి బాబు అంటూ తన కష్టాలన్నీ చెప్పుకొచ్చారు. ఆమెతో గొడవపడే ఓపిక లేక ఎన్నోసార్లు కారులోనే పడుకున్నానంటూ ఎమోషనల్ అయ్యారు. ఆమె వేధింపులతో ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపానంటూ తెగ ఫీలయ్యారు దువ్వాడ శ్రీను. ఎక్సర్సైజ్ చేస్తుంటే డంబెల్తో కొట్టింది, కాలు కూడా ఫ్రాక్చర్ అయింది. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రత్యక్ష నరకమే చూశానంటున్నారాయన.
ఎప్పుడైతే ఇంటికి తాళం వేశారో, ఓహో ఇది బ్యాడ్ ఇంటెన్సిటీతో జరుగుతుంది, ఇందులో దురుద్దేశం ఉంది, నేను ఆ ఇంటికి వెళ్ళి మాత్రం ఏం చేస్తాను. కారులో మూడు రోజులు పడుకున్నాను. గన్మ్యాన్లకు చెప్పేశాను, మీ పని మీరు చూసుకోండి, నాకు వేరే పని ఉందని చెప్పి వెళ్ళి కారులో నీ టెక్కల్లోనే నాకు సంబంధించిన ఒక ప్లేస్ ఉంది క్వారీ దగ్గర, కారు పెట్టుకొని రాత్రంతా కారులో పడుకున్నాను. మళ్ళీ మార్నింగ్ లేచి వెళ్ళి హోటల్లోకి వెళ్ళి స్నానం చేసి వచ్చి మళ్ళీ టెక్కల్లో ఉన్నాను. ఇలాంటి రాత్రులు కూడా గడిపాను. ఎప్పుడైతే మళ్ళీ నాకు టికెట్ ప్రకటించారో మళ్ళీ టార్చర్ స్టార్ట్. ప్రెస్ మీట్ పెట్టమంటారా, లేకపోతే సూసైడ్ చేసుకోమంటారా, లేదా మీడియాకి చెప్పమంటారా, ప్రజలకు చెప్పమంటారా అని నన్ను ఈ పార్టీ అబ్జర్వర్స్ని టార్చర్ టార్చర్ టార్చర్.
ఆయనేం నా వల్ల ఎఫెక్ట్ కాలేదు, ఆయన వల్లే నేను నా పిల్లలు ఎఫెక్ట్ అయ్యామంటూ దువ్వాడ వాణి తన వెర్షన్ చెప్పుకొచ్చారు. దువ్వాడ శ్రీను అఫైర్స్తో మనోవేదనలకు గురయ్యామన్నారు. ఇలాంటి విషయాలు చేయొద్దంటూ ఆఖరికి పార్టీ సైతం హెచ్చరించినా వినట్లేదన్నారు. దువ్వాడ శ్రీను వల్ల తాము పడ్డ కష్టం పగవాడికి కూడా రావద్దంటూ తనలో ఉన్న బాధను దువ్వాడ వాణి కూడా చెప్పుకున్నారు.
నా పిల్లలు ఎఫెక్ట్ అవ్వకూడదు అనేది మొదటి నుండి చెప్తున్నాను.
ముందు ఆయనకి చెప్పాము, మీ పర్సనల్ లైఫ్ ఏదైనా ఉంటే అవుట్ సైడ్ పార్టీ కూడా చెప్పింది. నేను ఒక్కదాన్నే కాదు. ఇక్కడ పార్టీ దగ్గర అలానే అలానే అనేసేవారు. ఇక్కడికి వచ్చి మళ్ళీ యాజ్ యూజువల్గా బిహేవ్ చేయడం చేసేవారు. మాకు ఇలాంటి ఇల్లీగల్ అఫైర్స్తో మా భవిష్యత్తులు పాడు చేసి నా ఇష్టానుసారం నేను చేస్తాను అంటే మేము కానీ పిల్లలం కానీ ఊరుకునే పరిస్థితి అయితే ఉండదు.
అసలు వాళ్లేం ఎఫెక్ట్ అయ్యారు? అందరికంటే ఈ ఇష్యూలో ఎక్కువ ఎఫెక్ట్ అయింది తానంటున్నారు దివ్వెల మాధురి. తన క్యారెక్టర్పై ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారన్నారు. ఆఖరికి తన పిల్లల గురించి కూడా తప్పుగా వాగుతున్నారంటూ ఎమోషనల్ అయ్యారు మాధురి. సమాజంలో తన పరిస్థితి దారుణమైపోయిందంటూ ఆమె కూడా తన మనసులోని బాధను వెళ్లగక్కారు.
అదే నిజమని ఇదే తీరులో ఉంటే అక్కడ పైన కన్స్ట్రక్షన్ చేసుకుని నేను పైన ఉంటాను. ఎవరు వస్తారో నేను చూస్తాను. ఎవడైనా వచ్చి నన్ను టచ్ చేస్తే ఎవరైనా సరే నేను అక్కడే సూసైడ్ చేసుకుంటాను నా పిల్లలతో. దీనికి కారణం వాణి అవుతుంది, ఇది రాసుకోండి. వాణి ఆవిడ పిల్లలు అవుతారు. నన్ను టచ్ చేస్తే ఎవడైనా సరే నాకు థ్రెట్ ఉంది వాళ్ళ నుంచి. నన్ను థ్రెట్ చేసి నన్ను ఏ నన్ను టచ్ నా ఒంటి మీద చెయ్యి పడిందా నేను అక్కడే సూసైడ్ చేసుకుని చచ్చిపోతాను. మరి ఇప్పుడు ఆ చిన్న పిల్లల భవిష్యత్తే కదా రోడ్డు మీద పెట్టింది కదా, మరి ఆ పిల్లల భవిష్యత్తు రేపొద్దున నేను నేను ఎలా నేను ఎలా చేసుకోవాలి?
మొత్తంగా ఎవరికి వారు తామే ఎక్కువ ఎఫెక్ట్ అయ్యామంటూ తెగ బాధపడుతున్నారు. మరి ఈ ఇష్యూ ఇంకెంత దూరం వెళ్తుందో చూడాలి మరి.